ఎమ్మెల్సీ సోము వీర్రాజు తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీర్రాజు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు శ్రీవారి వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ల నేతృత్వంలో రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతోందని, ఇప్పటికే రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు రాగా రాబోయే రోజుల్లో 15 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు రాష్ట్రానికి రానున్నాయని సోము వీర్రాజు తెలిపారు. ఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్లలో కొందరు మరణించడం బాధాకరమని, దోషులను శిక్షించే శక్తిని మోదీ, అమిత్ షాకు స్వామివారు ప్రసాదించాలని ప్రార్థించానన్నారు.
ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరగడం, కొందరు అసూలు బాయడం, చనిపోవడం విచారించదగ్గ అంశం. స్వామిని రెండు విషయాలు కోరుకోవడం జరిగింది. ఒకటి, వారిని శిక్షించే శక్తి మోడీ గారికి, అమిత్ షా గారికి ఇవ్వాలి. అదేవిధంగా రాష్ట్రం అనేక విధాలుగా అభివృద్ధి చెందుతుంది బహుముఖంగా. దీనికి మోడీ గారిని సహకరిస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, వీరు ముగ్గురు నాయకత్వంలో రాష్ట్రం ఇంకా అటు ఇండస్ట్రియలిస్ట్గా, ఇండస్ట్రియలైజేషన్గా 10-15 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. రాబోయేటువంటి రోజుల్లో 50 దేశాలు మన రాష్ట్రానికి వస్తున్నాయి విశాఖపట్నానికి. మరొక 10 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్తో ఎంఓఎస్ జరగడానికి అవకాశం ఉంది. ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి ఈ విధంగా జరుగుతూ ఎంప్లాయ్మెంట్ అనే దాన్ని అభివృద్ధి చేస్తూ ఆర్థికంగా రాష్ట్రం పురోభివృద్ధి సాధిస్తూ అన్ని విధాలుగా ప్రజలకు సంక్షేమాన్ని కలిగించేటువంటి భాగ్యాన్ని వీరు కలగజేయాలని స్వామివారిని కోరడం జరిగింది.